తిరుమల తిరుపతి దేవస్థానములు తిరుపతి శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు సూచనలు. వైకుంఠ ద్వార దర్శనాలు ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు, డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటి. ఈడిప్ ద్వారా టోకెన్లు పొందిన భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శన సదుపాయం ఉంటుంది. టోకెన్ పొందిన భక్తులు తమకు కేటాయించిన తేదీలలో నిర్దేశించిన సమయానికి మాత్రమే తిరుమలలోని దర్శన ప్రవేశ మార్గాలకు చేరుకోవాలి. టోకెన్లు లేని భక్తులకు సూచన. తిరుమల తిరుపతి దేవస్థానం తితిదే ప్రజా సంబంధాల విభాగం ఎస్వీబీసీ సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు అందించే భక్తుల రద్దీ సమాచారం ఆధారంగా టోకెన్ను లేని భక్తులు జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు సర్వదర్శనం క్యూలైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం పొందటానికి తమ ప్రణాళికను రూపొందించుకోవాల్సినదిగా కోరడమైనది. రద్దు చేయబడిన సేవలు. ఈ పది రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు, చంటిపిల్లల తల్లిదండ్రులు, వృద్ధులు, వికలాంగులు, ఎన్ఆర్ఐ, డిఫెన్స్ వంటి ప్రత్యేక దర్శనాలు మరియు ఆర్జిత సేవలు రద్దు చేయడమైనది. సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. విజ్ఞప్తి: అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకుని పైన తీసుకున్న నిర్ణయాలను గమనించి భక్తులు సంయమనం పాటిస్తూ శ్రీవారి వైకుంఠద్వార దర్శనాలను చేసుకు.